Hi champions, welcome to RS Reddy Institute. మరి FBO, FSO, ABO preparation సీరియస్గా సాగిస్తున్నటువంటి అభ్యర్థులందరికీ మరి సెప్టెంబర్ 7వ తారీఖున ఎగ్జామ్ అనేటువంటిది జరుగుతుందా లేదా అనేటువంటి ప్రశ్న మొట్టమొదటిగా ఉంది. ఈ ప్రశ్నకి సమాధానం గవర్నమెంట్ నుంచి మనకి ఇంకా రాలేదు. 7th జరిగితే ఇప్పుడున్నటువంటి టైం చాలా తక్కువ. ఆల్రెడీ ఇవాళ 20thలోకి వచ్చాం. మరి ఒక 10 డేస్, ఒక 17 డేస్ మాత్రమే ఉన్నాయి. ఈ 17 డేస్లో అంతా సిలబస్ చదవలేము. ఇది చూస్తే ఏదో లైబ్రరీలో జిరాక్స్ వచ్చినట్టు జర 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 అంటే వచ్చింది. ఇందులో ఏం చదవాలి అనేటువంటి దాన్ని మనం చూద్దాం. ముందుగా మీరు ఒక చిన్న క్లారిటీ తీసుకున్నాక ముందుకెళ్ళండి. ఇప్పుడు మనకి జనరల్ సైన్స్ అనేటువంటి పేరుతో చెప్తున్నాడు. ఏమన్నాడా? General science. ఈ జనరల్ సైన్స్లో ఎక్కువగా మనకి ఏమిస్తున్నాడు? బయాలజీ, అలాగే కెమిస్ట్రీ అనేటువంటిది ఒక లిటిల్ బిట్ పార్ట్ ఇచ్చి మ్యాథ్స్ కలుపుతున్నాడు. అంటే నీకు బయాలజీకి ఎన్ని మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది అనేటువంటి దానికి కనుక మనం వెళ్తే నియర్లీ 50 మార్క్స్ వస్తాయి. అంటే 75లో 50 బయాలజీ నుంచి వస్తున్నాయంటే నిన్ను ఎగ్జామ్లో జాబులో కూర్చోబెట్టేది బయాలజీయే. ఉద్యోగం రాకుండా కూడా చేయగలదు. మరి 17 రోజుల్లో దీన్ని ఎలా చూడాలి? ఒక్కసారి సిలబస్ చూడండి. ఫస్ట్ సోర్స్ ఆఫ్ ఎనర్జీ, ఇది 100% బుర్రకెక్కించుకోండి బాగా. 10th class దాకా వచ్చినటువంటి 8th 9th 10thలో రెన్యూబుల్ రిసోర్సెస్ అని ఇచ్చాడు. పునరుద్ధరింపబడే వనరులు అనేటువంటిది అందులోంచి ఉండాలి. ఎందుకంటే ఇవాళ మొత్తం వరల్డ్ అంతా కూడా దాని మీదే ఫోకస్గా ఉంది. కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ సోర్స్ ఆఫ్ ఎనర్జీకి ఇవ్వండి, ఓకేనా? దాని తర్వాత మనం చూడాల్సింది ఇది ఫారెస్ట్రీ ఎగ్జామ్. ఫారెస్ట్రీ ఎగ్జామ్ అంటే ఎక్కువగా ప్లాంట్ రిలేటెడ్ ఉంటుంది. వాడు ఇవ్వడంలో మొత్తం యానిమల్ సోర్సెస్ అన్నీ ఇచ్చాడు, బట్ ప్లాంట్ రిలేటెడ్గా ఉంటుంది. ప్లాంట్ రిలేటెడ్ ఎలా చదవాలి? పట్టుకో 10th class text book. ఇప్పుడు దాకా నా 14 ఇయర్స్ కెరీర్లో బాటనీని జువాలజీని ఓవరాల్గా కంపారిటివ్గా తీసుకెళ్తున్నటువంటి ఏకైక book 10th class book. Sir 17 రోజుల్లో చదువుతానికి చెప్తానని చెప్పి 10th class book చదవమంటే ఎలా చదువుతాను సార్? అప్పుడే కోచింగ్ ఉపయోగపడుతుంది. ఆ 10th class book కదా కరెక్ట్గా మన RS Reddy institute యాప్లో అప్ టు the అన్నీ కూడా లైవ్ క్లాసెస్ జరిగాయి. అవన్నీ ఇప్పుడు రికార్డెడ్గా ఉన్నాయి. 17 డేస్లో 10 డేస్లో నువ్వు ఈ 50 మార్క్స్ని క్యాచ్ చేయగలవు. షూర్. దాంతోపాటు ఎగ్జామ్స్ కూడా రాయొచ్చు. ఏం లేదు, పర్ డే 4 అవర్స్ దాని మీద ఫోకస్ పెట్టు. డైజెషన్, రెస్పిరేషన్, ట్రాన్స్పిరేషన్ ఇలా అన్నీ కూడా చక్కగా టకటగా ఒకదానికి ఒకటి లింక్డ్ వచ్చింది. 10th క్లాస్తో లైన్ టు లైన్ వచ్చింది. అలాగే నీకు కావాల్సింది వచ్చింది. కాబట్టి ఫస్ట్ నీ ఫోకస్ అంతా కూడా దేని మీద పెట్టమన్నాను? ప్లాంట్ సైన్సెస్ మీద పెట్టమన్నాను.
కాబట్టి ఒకసారి ఇక్కడ లిస్ట్ రాసుకుందాం చూడండి. ఫస్ట్ మనం సోర్సెస్ అనేటువంటి వాటి గురించి చదవాలి. తర్వాత ప్లాంట్ రిలేటెడ్ బాటనీ అనేటువంటిది చూడాలి. ప్లాంట్ రిలేటెడ్ బాటనీ అంటే ఏంటి? ఫోటోసింథసిస్, కిరణజన్య సంయోక్రియ, పక్కనే పోషణ. ఓకేనా? మరి ఇందులో థర్డ్ ఇంకేం చదవాలి? Blood groups. ఎందుకు? కామన్గానే మనందరికీ కూడా ఇది కామన్ టాపిక్. ఇది రక్తవర్గాలు, రక్తవర్గాలు గుర్తించడం, రక్తవర్గాల మార్పులు అన్నీ వస్తాయి. మస్ట్ అండ్ షుడ్గా అడుగుతాడు. ఆ తర్వాత ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ అన్నింటినీ తరోగా చెక్ చేస్తే నాకు అనిపించింది జెనెటిక్స్. తొక్క తీసి తోలు ఎండబెట్టేస్తాడు. అసలు జెనెటిక్స్ అనే topic up to the 10th class లెవెల్లో బిలో ఉంటుంది. కానీ క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నాడంటే హీమోఫీలియా ఉన్న తండ్రి, హీమోఫీలియా ఉన్న తల్లి, మరి వాళ్ళిద్దరికీ పుట్టిన పిల్లల్లో మగ సంతానానికి హీమోఫీలియా ఎంత అంటాడు. క్వశ్చన్ చూసేసరికి అనే పరిస్థితి వస్తుంది. కానీ ఉన్న సింపుల్ పాయింట్, సింపుల్ రీజన్ అది మనకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. 100% జెనెటిక్స్ నుంచి కుప్పలు కుప్పలుగా వస్తుంది. తర్వాత చదవాల్సింది సెల్ బయాలజీ, మస్ట్ అండ్ షుడ్గా. ఎందుకంటే plant or animal, all the living things are made up with the cells. అన్ని జీవులు కణాలతో తయారవుతాయి. మరి కణం అంటే ఏంటి, కణం చుట్టూ ఏముంది, కణం లోపల ఏముంది అంతా అడుగుతాడు. మనందరికీ బాగా తెలుసు కదా, the power house of the cell mitochondria. అడగడు, నీకు వచ్చు కదా, అడగడు. ఇప్పుడేం అడుగుతాడు? Traffic police of the cell రీసెంట్గా జరిగిన ఎగ్జామ్లో అడిగాడు. ఏంటి? మన బేసిక్ బుక్స్లో ఉంది, ఇదిగోండి. ఇలా కాకుండా తర్వాత ఎక్కువగా అడుగుతున్నటువంటిది ట్రాన్స్పోర్టేషన్. సార్ ట్రాన్స్పోర్టేషన్ అంటే ఏంటి? బాగా గుర్తుపెట్టుకో. మనలో కూడా రక్తం జువ్ జువ్ జువ్వు అని వెళ్తుంది, మొక్కలో కూడా నీరు జువ్వు అని పైకి వెళ్తుంది. దీన్ని ట్రాన్స్పోర్టేషన్ అంటాం. అది చెప్తాడు, అది ఎక్కువగా అడుగుతూ ఉంటాడు, చూసుకో. ఇక ఆ తర్వాత ఎన్విరాన్మెంట్, పర్యావరణం అంటే ఏంటి, పర్యావరణంలో ఉండేటువంటి ఆహారపు గొలుసు ఫుడ్ చైన్ అంటే ఏంటి, పర్యావరణంలో ఉండే పిరమిడ్లు అంటే ఏంటి, ఫుడ్ వెబ్ అంటే ఏంటి, పొల్యూషన్స్ అంటే ఏంటి ఉంటుంది. 100% పక్కా. ఇక గేమ్ చేంజర్ సబ్జెక్ట్ కింద చెప్పుకునేటువంటిది ethnobotany. What is meant by ethnobotany? ఒక ఫారెస్ట్రీలో చదవాల్సిన మెయిన్ టాపిక్ ఇది. ఆ మెయిన్ టాపిక్ ఎథనోబాటనీ. కొన్ని మొక్కలు ఉంటాయి, ఆ మొక్కలకు సంబంధించిన సైంటిఫిక్ నేమ్, కామన్ నేమ్, దానిలో ఉండే ప్లాంట్ ఇంగ్రీడియంట్, ఇదంతా కూడా ఉంటుంది. ఇవన్నీ వితిన్ 17 డేస్లో నేను చెప్పినట్టు 4 hours 10 days కూర్చుంటే ఇవన్నీ చదువుతూ 50 మార్క్స్ ఆన్ హ్యాండ్లో ఉన్నట్టు లెక్క. ప్రిలిమ్స్ కనుక పెట్టి గట్టెక్కావా జాబు నీదే. ఎందుకు? సేమ్ సిలబస్, మెయిన్స్ గట్టిగా కూర్చుని చదవచ్చు. మరి RS Reddy's institute తరపున వచ్చినటువంటి అన్ని వీడియోలు చెక్ చేసుకోండి. ఎఫ్బిఓకి, ఎఫ్ఎస్ఓకి, ఏబిఓకి కాంపిటీషన్ తక్కువ, అప్లికేషన్ పెట్టండి పెట్టండి అంటే పెట్టలేదు. పెట్టిన వాళ్ళు కూడా ఏం చదువుతానే ఉన్నారు. ఒక్కసారి అందులో వచ్చి క్లాస్ చూడు, RS Reddy institute యాప్లో ఉన్నాయి, ఎంత ఈజీగా చదవగలమో. అక్కడి ఇది వ్యాపార ధోరణి కాదు.
3500 ఉన్నటువంటి కోర్సుని అప్ టు the exam దాకా 1000 రూపీస్కి మీకు అందించడం జరుగుతుంది. 1000 రూపీస్ ఒక్కసారి లెక్కేయండి. ఇవాళ 1000 రూపీస్ అనేటువంటిది మినిమం. అలాంటిది స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి ఫ్యాకల్టీస్ అందరితోటి మీకు చెప్పించడం జరుగుతుంది. దీనికి కొనసాగింపు నెక్స్ట్ వీడియోస్లో ఎఫ్ఎస్ఓకి ఎలా చదవాలి అనేటువంటిది రేపు వస్తుంది. ఇది ఎఫ్బిఓకి సంబంధించినటువంటిది, ఎఫ్ఎస్ఓకి ఎలా చదవాలి రేపు అనేటువంటిది వస్తుంది. మస్ట్ అండ్ షుడ్గా అవన్నీ చూడండి. ఏ డౌట్లు ఉన్నా కామెంట్ చేయండి, వాటికి మీకు ఆన్సర్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంత మంచి వీడియో మనతో ఆగిపోవడం కరెక్ట్ కాదు. దీన్ని మీ గ్రూప్స్లో షేర్ చేసుకోవడం, అలాగే మీకు సంబంధించిన విద్యార్థులకు అందించడం చేయండి. Amma Naresh, RS Reddy institute.